ఓం అస్మద్గురుభ్యో నమః. నీళాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారాధ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వచిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ప్రియ భగవద్బంధువులారా, ధనుర్మాసంలో రెండవ పాసురంలో ప్రవేశిస్తున్నాం ఈరోజు. ఈ ధనుర్మాసంలో చేసేటువంటి Thiruppavai శ్రీ వ్రతము అనేటువంటిది ఒక 30 పాసురాల ద్వారా ఆండాళ్ తల్లి మనకి ఎలా అందించింది తెలుసుకునే ప్రయత్నం చేస్తున్నాం. ఇవాల్టి పాసురంలో అమ్మ మనకి వ్రతము అనగానే కొన్ని నియమాలు ఉంటాయి కదా, ఏ నియమాలు ఎలా పాటించాలి, ఏ మంచి పనులు చేయాలి, ఏ చెడ్డ పనులు చెయ్యకూడదు అనేటువంటి విషయాన్ని అందిస్తుంది. దాన్ని మనం తెలుసుకుందాం. ముందుగా పాసురం. వైయత్తు వాళ్వీర్గాళ్ నామున్నం పాவைக்கு செய்யும் கிரிசைகள் கேளீரோ பார்க்கடலுள் பையத்து என்ற பரமன் அடிபாடி நெய்யுண்ணோம் பாலுண்ணோம் நாட்காலே நீராடி மையிட்டெடுதோம் மலரிட்டு நாமுடியோம் செய்யாதன செய்யோம் தீக்குறளை சென்று ஓதோம் ஐயமும் பிச்சையும் ஆந்தனையும் கைகாட்டி உய்யுமாறண்ணி உகந்து ఏలోర్ ఎంబావాయ్. ఏలోర్ ఎంబావాయ్ వింటున్నారా శ్రద్ధగా? మీకే చెప్తున్నాం అంటూ మొదలు పెడుతుంది ఆండాళ్ తల్లి. ఏమని పిలుస్తుంది? వయ్యత్తు వాళ్వీరుగాళ్, ఈ లోకంలో ఉండి ఉజ్జీవించాలి అనుకునేటువంటి వారా. ఈ లోకంలోని ఎందుకండి అలాగా ఎత్తుగడ అని అంటే ఇరుళ్ తరుమాజాలం అంటారు. చుట్టూ ఉండేటువంటి వాతావరణాలు మన చెడు వైపు ఆకర్షణలు ఎక్కువగా లాగుతూ ఉంటాయి తప్ప భగవతత్వం వైపు వెళ్ళేటువంటి ప్రయత్నం చెయ్యనియ్యవు. ఇలాంటి దాంట్లో ఒక కుంపటిలో తామర పువ్వు పుట్టినట్లుగా ఇలాంటి ప్రపంచంలో భగవద్గుణానుభవాన్ని కోరుకున్నటువంటి వారులారా అని పిలుస్తుందన్నమాట ఆనందం తల్లికి. నామున్నం పావైక్కు సెయ్యం కిరిసైగళ్ కేళీరో, మనం మన వ్రతానికి చేయవలసినటువంటి కిరిసైగళ్ క్రియాకలాపాలు అంటే ఏ నియమాలు ఏం చేయాలి. కేళీరో వినండి వినండి అని ఈ పదాన్ని అస్తమానం అంటూ ఉండడం వల్ల అవతల వారు అప్రమత్తంగా ఉండి వినడానికి, వాళ్ళని ఒకసారి జాగృతం చేయడానికి ఉపయోగపడే పదం అన్నమాట.
ఏం చెయ్యాలండి మనం? పైయత్తు ఎండ్ర పరమన్ అడిపాడి పార్కడలుల్ పైయత్తు ఎండ్ర పరమనడిపాడి. పాల సముద్రంలో హాయిగా నిద్రపోతున్నాడు స్వామి. ఆయన పరమన్, ఆయన యొక్క అడిపాడి పాదాలని మనం కీర్తించాలి. సంకీర్తన వైభవాన్ని గురించి ఆండాళ్ తల్లి మనకి ఇందులో చెప్తుంది. మరి ఏం చెయ్యాలండి? ఈ నెల్లాళ్ళు మాకేమన్నా నియమాలు ఉన్నాయండి? ఉన్నాయి. నెయ్యున్నోం పాలున్నోం, నేతులు ఓ తాగకూడదు, పాలను ఓ తాగకూడదు. నాట్కాలే నీరాడి, చాలా కష్టమైన నియమం పాపం. ఏమిటి? తెల్లవారుజామున లేచి స్నానం చేయాలి. ఇవి మై ఇట్టెడుదోం, కాటుకని ప్రయత్నించి అందాల కోసం సొగసుల కోసం పెట్టుకొనకూడదు. మలరి ఇట్టు నాముడియోం, ఓ పెద్ద పెద్ద దండలు అవి అలంకారాలు చేసుకోకూడదు. సెయ్యాదన సెయ్యోం, ఇవి చెయ్యకూడదు అని ఏదైతే శాస్త్రం చెప్పిందో దాన్ని చెయ్యకూడదు. అంతకంటే గొప్ప విషయం తీ కురలై సెండ్రోదం, చెడ్డ మాటలు ఉంటాయి, ముళ్ళ మాటలు అంటారు. అవతల వాళ్ళ మనస్సుని చాలా బాధ పెట్టేటువంటి పరుష వాక్యాలన్నమాట. అలాంటి మాటలు చెప్పకూడదు. ఏమండి ఈ నెల్లాళ్లే చెప్పకూడదా అమ్మయ్య, ఎప్పుడైపోతుందా తర్వాత మళ్ళీ? అది కాదండి. నెల్లాళ్ళు మీరు ఒక మంచి పనికి అలవాటు పడితే ఈ మండల దీక్షలు అవన్నీ ఎందుకండి, తర్వాత ఇంకా అదే అలవాటు అయిపోయి ఆ మంచి దారిలో ప్రయాణం చేస్తారు. అయ్యముం పిచ్చయం ఆందనయ్యం కైగాటి, మనకి చాలా అందమైనటువంటి దానాలు ఉన్నాయండి. ఇతరులకి ఇచ్చేటువంటిది త్యాగగుణంతో చేసేటువంటి దానం ఒకటి, భిక్ష ఒకటి. ఇవి ఆంతనయ్యం కైగాటి, చెయ్యి ఏమాత్రం వెనక్కి తీసుకోకుండా అయ్యో ఇచ్చేయాల్సి వచ్చిందే ఇచ్చేయాల్సి వచ్చిందే అని బాధపడకుండా మనస్ఫూర్తిగా దానం చేయాలి. ఉయ్యుమారు ఎణ్ణె ఉగందు ఏలోరెంబావాయ్, 6 ఎಣ್ಣె, 6 విషయాలుగా ఉజ్జీవింపచేసే విషయాలని చెప్పింది. ఇవాళ కాలంలో మనం డూసు డోంట్స్ అంటుంటామే, చేయవలసిన విధి చేయకూడనటువంటి నిషేధము. దీనిని శాస్త్రవశ్యత అంటారండి. ఈ పాసురంలో చెప్పబడినటువంటి ముఖ్యాంశం పేరు శాస్త్రవశ్యత. శాస్త్రం చెప్పినట్లుగా ఉండాలి. ఎందుకని ఇందులో మనం ఏవి చెయ్యకూడదో చెప్పింది ఆవిడ. నెయ్యున్నోం పాలున్నోం, నెయ్యి తినము పాలు తినము అన్నారండి. అంటే అసలు ధనుర్మాసం అంటేనే నెయ్యి పాలు. ఓ పొంగళ్ళ నిండా నేతులు వేసేసుకుని వేసేసుకుని ముద్దకు ఒకసారి నెయ్యి వేసుకుని తినేటువంటి పండగగా అంటారు. మరి ఎందుకండి ఇలా అన్నారు అంటే ఆ విశేషం చెప్పుకుందాం. పాలు ఉన్నోం, పాలని తాగము అంటే దేహ అభిమానంతో దేహానికి బలం తెచ్చేటువంటి భోగకరమైనటువంటి ఆహారాల మీద దృష్టి పెట్టుకోకండి అని చెప్పడం.